హోంమంత్రి అనిత కామెంట్స్. పాయకరావుపేట ప్రధాన రహదారి విస్తరణ పనులకు శంకుస్థాపన చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. పాయకరావుపేట చరిత్రలో నిలిచిపోయే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. మంచి కార్యక్రమం చేసినప్పుడు చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి. అలాంటి ఇబ్బందులు అన్నింటినీ ఎదుర్కొన్నాం. పాయకరావుపేట నియోజకవర్గ ప్రజల తరపున VMRDA chairman Pranav గారికి ధన్యవాదాలు. ప్రణవ్ గోపాల్ చిన్న వయసులో ఎంతో కష్టపడ్డారు. పాయకరావుపేట నియోజకవర్గ ప్రజలు ఎంతో మంచివారు. ఎన్నికల సమయంలో రహదారి విస్తరణ పనులు చేస్తానని మాటిచ్చాను. ఎన్నికల వరకే పార్టీలు, ఎన్నికలు అయినా వెంటనే అభివృద్ధి, సంక్షేమమే ముఖ్యం. అభివృద్ధిని అడ్డుకునే వారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. పేట వై జంక్షన్ నుండి చూస్తే గౌతమ్ థియేటర్ జంక్షన్ కనిపించాలనేది నా కల. చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్న వారికి అన్ని విధాలుగా న్యాయం చేస్తాం. త్వరలోనే పాయకరావుపేట పట్టణంలో డ్రైనేజ్ పనులు ప్రారంభిస్తాం. నేను ఎక్కడ ఉన్నా పాయకరావుపేట అభివృద్ధి నా లక్ష్యం. గత 5 సంవత్సరాలు ఉపమాక ఆలయాన్ని పట్టించుకోలేదు. ఉపమాక ఆలయాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తాం. టెంపుల్ టూరిజాన్ని అభివృద్ధి చేయాలనేదే నా ఆకాంక్ష. వచ్చే నెల 5వ తేదీన చాగంటి కోటేశ్వరరావు గారు ఉపమాక ఆలయానికి రానున్నారు. అభివృద్ధిని అడ్డుకుంటే అప్పుడు చూపిస్తాం రాజకీయం. ప్రసాదం కూడా కల్తీ చేసి కల్తీ వ్యాసాలు వేసేవారు మన కోసం మాట్లాడడం దుర్మార్గం. జంతు కొవ్వు లేదని ఎవరు చెప్పారు? అసలు ప్రసాదంలో నెయ్యి లేదు. 151 సీట్ల నుండి 11 సీట్లు పడ్డారు. మనుషులే కాదు, దేవుణ్ణి కూడా మోసం చేశారు. స్టీల్ ప్లాంట్ శంకుస్థాపన జరిగితే 3-4 సంవత్సరాలు అందుబాటులోకి వస్తుంది. వేల సంఖ్యలో ఉద్యోగ అవకాశాలు రానున్నాయి. పాయకరావుపేట ప్రధాన రహదారి విషయంలో పార్టీలకు అతీతంగా సహకరించండి.
పవిత్రత మీద దెబ్బ కొట్టారు, వాళ్ళ సెంటిమెంట్ మీద దెబ్బ కొట్టారు, వాళ్ళ మనోభావాల మీద దెబ్బ కొట్టారు. అటువంటిది ఈ రోజు మళ్ళీ బయటకు వచ్చి ఏం మొహం పెట్టుకొని మాట్లాడుతున్నారని వాళ్ళందరినీ కూడా నేను క్వశ్చన్ చేస్తున్నా. దయచేసి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని చేసిన తప్పును ఒప్పుకొని లెంపలేసుకొని ప్రజల్ని క్షమించమని అడగండి. కనీసం అందులో ఒక 10% అయినా మీ పాపం పోతుంది. మీకు ఒక విషయం అర్థం కాదు, ఎలా ఫ్లెక్సీ పెడతారు, ఏమైనా ఫ్లెక్సీ పెడతారు, సిగ్గుండొద్దు. అంటే మాకు మేమే కల్తీ చేసుకున్నాము, అందులో నెయ్యి లేకుండా నెయ్యి ఉందని చెప్పి పెట్టుకుంటున్నారు ఫ్లెక్సీలు ఏమైనా. అంటే వాళ్ళు చేసిన తప్పిదాన్ని కూడా కప్పిపుచ్చుకోవడానికి చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ బాబు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద నెపం నెట్టడానికి చూస్తున్నారే తప్పించి, అరే మీ హయాంలో జరిగింది తప్పు అని మీ 5 నిమిషాల పని, రాజకీయాలు కాదు ఇక్కడ. ఒక సనాతన ధర్మంకి సంబంధించిన ఒక వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనేసరికి ప్రపంచవ్యాప్తంగా యుఎస్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా మమ్మల్ని అడుగుతారు లెటర్లు, అమ్మ మేము అమెరికా నుంచి వచ్చాము, జర్మనీ నుంచి వచ్చాము, మళ్ళీ వెళ్ళిపోతాము, ఒక్కసారి దర్శనం చేసుకుని వెళ్తాము, కొంచెం దర్శనం ఇప్పిస్తారా అసలు అంటే అంత పవిత్రంగా భావించి ఆ ప్రసాదం ఇక్కడ నుంచి అమెరికా తీసుకెళ్లి పంచుకునే పరిస్థితులు కూడా ఉన్నాయి. అటువంటి ప్రసాదాన్ని నెయ్యి లేకుండా కల్తీ చేసి 250 కోట్లు నొక్కేసి మళ్ళీ తిరిగి ఏ మొహాలు పెట్టుకుని ఫ్లెక్సీలు పెడతారు? నాకు అర్థం కావట్లేదు. ఈసారి ఫ్లెక్సీలు పెడితే పోలీసులు వెళ్ళి తొలగించే పరిస్థితి రాకూడదండి. నేను ప్రజలు కూడా విన్నవించు.